ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము ధర్మశాస్త్రము అయిన విశుద్ధ మనుస్మృతిలోని మూల శ్లోకాలను, వాటి సరైన అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మొదటి అధ్యాయములోని 17వ శ్లోకాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ శ్లోకంలో సూక్ష్మము నుంచి స్థూలము వరకు సృష్టి అనేది ఎలా ఏర్పడింది అనేది చెప్పబడింది. నిజానికి ఇది 11వ శ్లోకము తర్వాత 12వ శ్లోకంలాగా ఉండాలి, కానీ ఇది క్రమంలోపట 17వ శ్లోకంగా వచ్చింది. అన్వో మాత్రా వినాశిన్యో దశార్థానాంతు యాః స్మృతాః తాభిసార్థమిదం సర్వం సంభవంత్యనుపూర్వశః సంభవంత్యనుపూర్వశః. శ్లోకములోని పదముల విచ్ఛేదము చూద్దాం. దశార్థానాంతు యాః వినాశిన్యః అన్వః మాత్రాః స్మృతాః తాభిః సార్థం ఏ ఇదం సర్వం జగత్ అనుపూర్వశ సంభవతి. దీని అర్థం ఏంటంటే, ఐదు పంచభూతముల యొక్క ఏవైతే వినాశశీలనం కలవి, తమ అహంకార కారణంలో లీనమై నష్టమైపోయే స్వభావం కలవి అయిన సూక్ష్మ తన్మాత్రలుగా చెప్పబడ్డాయో వాటితో పాటుగా, అంటే వాటిని కలిపియే ఈ సమస్త ప్రపంచము క్రమంగా సూక్ష్మము నుంచి స్థూలంగా, స్థూలము నుంచి స్థూలతరంగా, స్థూలతరం నుంచి స్థూలతమంగా ఉత్పన్నమవుతుంది. ఇక్కడ స్థూలము, స్థూలతరం, స్థూలతమం అనేది చెప్పారు. సంస్కృతం లోపట ఇది గుడ్, బెటర్, బెస్ట్ అని చెప్పి మూడు రకాల డిగ్రీలో చెప్తారు కదా. ఆ సూపర్లేటివ్ డిగ్రీ ఏంది అని అంటే స్థూల తమం అనేది. అలాగా పెరుగుతూ పెరుగుతూ, అంటే చిన్న చిన్న అణువుల స్థానంలో సూక్ష్మ రూపంలో ఉన్నది అది మిగతా వాటితో కలుస్తూ కలుస్తూ స్థూల రూపంలో పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా అవుతూ అలా సృష్టి అనేది ఏర్పడింది అని ఈ శ్లోకంలో చెప్పబడింది. తర్వాత 18వ శ్లోకం. యంతు కర్మణి యస్మిన్ స నయుంక్త ప్రథమం ప్రభుః స తదేవ స్వయం భేజే సృజ్యమానః పునః పునః సృజ్యమానః పునః పునః. శ్లోకములోని పద విచ్ఛేదము చూద్దాం. సహ ప్రభుః ప్రథమం యంతు యస్మిన్ కర్మణి న్యయుంక్త పునః సహ సృజ్యమానః తదేవ స్వయం భేజే. అంటే ఆ పరమేశ్వరుడు సృష్టి ఆరంభములో ఏ ప్రాణిని ఏ కర్మల యందు నియమించెనో ప్రత్యేక సృష్టి ఉత్పత్తి సమయంలో అతడు మరలా జన్మధారణ చేస్తూ ఆ కర్మనే తనకు తానై పొందడం ప్రారంభించాడు. 19వ శ్లోకం. హింస్రా హింస్రే మృదు క్రూరే ధర్మాధర్మావృతానృతే యద్యస్య సోదదాత్ సర్గే తత్తస్య స్వయమావిశత్ తత్తస్య స్వయమావిశత్. శ్లోకములోని పదముల విచ్ఛేదము చూద్దాం. హ్రింస్ర అహింస్రే మృదుక్రూరే ధర్మాధర్మౌ ఋతానృతే యస్య యత్ స అవధాత్ తస్య తత్ ఆవిశత్. ఈ శ్లోకముకు అర్థం ఏంటంటే, ప్రళయానికి పూర్వం సృష్టిలో ఏ ఏ ప్రాణులు ధర్మాధర్మాలు, సత్యము అసత్యము, పాపపుణ్యములు అనేది ఏవైతే కర్మలు చేసి ఉన్నాయో ఆయా ప్రాణులకు కర్మఫలాలను ఆ పరమేశ్వరుడు ధారణ చేశాడు. ఈ సృష్టి ప్రారంభములో ఆయా ప్రాణులు ఆయా కర్మల ఫలాలను స్వయంగా పొంది హింసించే సింహము, పులి వంటి క్రూర జంతువులుగాను, అహింసాజీవులైన గోవులు, జింక వంటి మృగాలుగాను, దయగల ప్రాణులు లేదా కఠిన హృదయము గల ప్రాణులుగాను జన్మించాయి. ఈ శ్లోకానికి మహర్షి దయానందుల వారు వివరణ ఇస్తూ, ప్రళయానికి ముందున్న జీవులకు కర్మఫలాలను ఇవ్వడం కోసమే పరమేశ్వరుడు జగత్ రచన చేశాడని, కొన్ని ఆత్మలకు మనుష్య దేహాలను, మరికొన్ని ఆత్మలకి జంతువుల దేహాలను ఇవ్వడం పక్షపాతం ఎంతమాత్రం కాదని, కర్మఫలాల ఆధారంగానే పరమాత్మ జీవాత్మలను ఆయా జాతి యోనుల్లో ప్రవేశపెడతాడని గ్రహించాలని చెప్పారు. 20 శ్లోకం చూద్దాం. యథర్తలింగాన్యృతవః స్వయమేవర్తు పర్యయే స్వాని స్వాన్యభిపద్యంతే తథా కర్మాణి దేహినః, తథా కర్మాణి దేహినః. పదవిచ్ఛేదము చూద్దాం. యథా ఋతవః ఋతుపర్యయే స్వయం ఏవ ఋతులింగాని అభిపద్యంతే తథా దేహినః స్వాని స్వాని కర్మాణి. దీని అర్థం ఏంటంటే, ఏ విధంగా అయితే ఋతువులు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువులు ఋతు పరివర్తనం జరిగినప్పుడు, అంటే ఋతువులు మారుతున్నప్పుడు తమంతట తామే తమ తమ ఋతు చిహ్నాలను, అంటే వసంతం రాగానే కుసుమాలు వికసించడం, అంటే పువ్వులు వికసించడము, మామిడి చిగుర్లు వేయడము, ఇలాంటివి చిహ్నాలు అన్నట్టు వాటిని పొందుతాయి. అట్లే దేహదారులైన ప్రాణులు కూడా తమ తమ కర్మలను పొందుతారు, అనగా తమ తమ కార్యములలో లగ్నము అవుతారు. అంటే ఆత్మ అనేది తనకు లభించిన శరీరాన్ని ఆధారంగా అవి తమ తమ యొక్క కర్మలని అవి స్వాభావికంగానే స్వతసిద్ధంగానే అవి స్వీకరిస్తాయి, అవి ఆ పనులు చేస్తూ ఉంటాయి. ముందు శ్లోకంలో చెప్పినట్లుగా కొన్ని హింసతో కూడిన క్రూర జంతువులుగా, కొన్ని అహింసతో కూడిన సాధు జంతువులుగా పుడతాయని చెప్పి అని అన్నాం కదా. అలా అవి ఆత్మ అనేది ఆ శరీరంలోకి వెళ్ళగానే సహసిద్ధమైన తన గుణాన్ని ప్రదర్శిస్తూ జీవించడం మొదలెడుతుంది అని అర్థం చేసుకోవాలి. ఓం స్వస్తి.